వార్ 2 చిత్రంలో ఎన్టీఆర్ క్యారెక్టర్ గురించి అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ను దర్శకుడు అయాన్ ముఖర్జీ ఎలా చూపించబోతున్నారనేది చర్చనీయాంశంగా మారింది. ఈ భారీ మల్టీస్టార్ యాక్షన్ ఫిలిం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వార్ 2లో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో ఆయన గత ఏడాదిగా హైదరాబాద్ టు ముంబై కంటిన్యూగా వెళ్ళి వస్తూనే ఉన్నారు. అంతేకాదు ఇంకొన్ని రోజుల్లో షూటింగ్ కూడా పూర్తి కానుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రంలో తారక్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, ఎన్టీఆర్ను వార్ 2లో అయాన్ ముఖర్జీ ఎలా చూపించబోతున్నారు అనే విషయాలు మీడియాలోనూ ఎన్టీఆర్ అభిమానుల్లోనూ హాట్ టాపిక్గా మారాయి. ఈ భారీ మల్టీస్టార్ యాక్షన్ ఫిలిం వార్ 2లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ తలబడబోతున్నారు. యష్ రాజ్ స్పై యూనివర్స్లో భాగంగా రూపొందించుకుంటున్న ఈ సినిమా అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం కోసం దేశవ్యాప్తంగా అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ స్టార్ హీరోలు ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి తొలిసారిగా నటిస్తున్న చిత్రం వార్ 2. దేశవ్యాప్తంగా సినీ అభిమానులు అందరి దృష్టి ఈ సినిమా పైన ఉంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ రా ఏజెంట్గా కనిపించనున్నట్లు బాలీవుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్, షారుఖ్ ఖాన్లు ఏజెంట్ పాత్రలో నటించి మంచి విజయాన్ని అందుకున్నారు. వీటన్నింటికంటే భిన్నంగా ఎన్టీఆర్ పాత్ర ఉంటుందనే వార్తలు వైరల్ అవుతోంది. ఈ క్రమంలో ఈ సినిమాలోనే వీరేంద్ర రఘునాథ్ గా ఎన్టీఆర్ కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. బాలీవుడ్ మీడియాలో ప్రచారం అవుతున్న వార్ 2 కథ ఏమిటి అంటే, Kabir Singh Hrithik Roshan covert international task force leader. ఇండియాకి వీరేంద్ర రఘునాథ్ ఎన్టీఆర్ నుంచి భారీ ముప్పు ఏర్పడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో వీరేంద్ర టెర్రరిస్ట్ నెట్వర్క్ను ఏర్పాటు చేస్తాడు. మొదట్లో భారతదేశం కోసం ప్రాణాలు సైతం ఇచ్చే స్థాయిలో ఏజెంట్గా వీరేంద్ర నిలుస్తాడు. కానీ కబీర్ సింగ్ లీడ్ చేస్తున్న టీంలో భాగంగా శత్రుదేశ టెర్రరిస్టులను అంతం చేసేందుకు వీరేంద్ర వెళ్ళినప్పుడు వీరేంద్రకు వెన్నుపోటు పొడిచి శత్రువులకు వదిలేసి కబీర్ వెళ్ళిపోతాడు. వాళ్ళ నుంచి తప్పించుకున్న వీరేంద్ర దేశం కోసం ప్రాణాలు సైతం ఇవ్వాలనుకున్న తనని అంతలో దొంగదెబ్బ తీశారన్న కసితో టెర్రరిస్ట్గా మారి ముఖ్యంగా తనని వెన్నుపోటు పొడిచిన కబీర్పై పగ పెంచుకుంటాడు. అలా వీరిద్దరి మధ్య వార్ మొదలవుతుందని చెప్తున్నారు. అయితే చివరకు కబీర్ గురించి వీరేంద్రకు నిజం తెలుస్తుందని చెప్పుకుంటున్నారు. అయితే ఈ కథలో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ చేతిలో 3 పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సక్సెస్ఫుల్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో రూపొందించుకుంటున్న దేవరా 2 చేయాల్సి ఉంది. అలాగే బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ వార్ 2లో నటిస్తున్నారు. మరోవైపు సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ 31 విషయం తెలిసిందే. ఒక మంచి కథతో హిందీ చిత్ర పరిశ్రమకు ఎన్టీఆర్ను పరిచయం చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. వార్ 2తో బాలీవుడ్లో ఆయన ప్రయాణం ఆగిపోదు. మరెన్నో చిత్రాల్లో అతిథి పాత్రలో కనిపించనున్నారు. ఇది దీర్ఘకాలిక అగ్రిమెంట్. పరిశ్రమలో ఉన్న ప్రతిభావంతులైన నటులను ఈ సిరీస్ సినిమాలో భాగంగా అవుతున్నారు అని చిత్ర టీం చెప్తోంది. ఎన్టీఆర్ని సినిమాలో నెగిటివ్ రోల్లో చూపిస్తే ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారా లేదా అనే నటనను ఎంజాయ్ చేస్తారా అనేది చూడాలి. అయితే ఎన్టీఆర్ ఎలా యాక్ట్ చేసినా అది అద్భుతంగా ఉంటుంది అనేందుకు జైలావ్ కుసా ఒక నిదర్శనం. ఆయన విలన్గా చేసినా హీరోగా చేసినా అది అద్భుతంగా పండుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎన్టీఆర్ ఏ విధంగా నటిస్తాడు, ఎలా ఉంటుంది, ఎన్టీఆర్ హృతిక్ మధ్య ఉండే కాంబినేషన్ ఏ విధంగా ఉంటుందనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మీ ఊహల్లో ఎలా ఉంటే దాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.